స్వర్ణకారులకు కార్పొరేషన్ సత్వరమే ఏర్పాటు చేయాలనే ప్రధాన డిమాండ్తో మంగళగిరి షరాబ్ బజార్లో గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు పారేపల్లి మహేష్ చేపట్టిన రిలే నిరాహార దీక్షలు మార్చి 14వ తేదీ నాలుగో రోజు కొనసాగాయి. దీక్షలకు మద్దతుగా రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు కర్రి వేణుమాధవ్, నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వేణుమాధవ్ మీడియాతో మాట్లాడుతూ స్వర్ణకార కార్పొరేషన్ కోసం పారేపల్లి మహేష్ చేస్తున్న ఈ ఉద్యమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్వర్ణకారులు మద్దతు తెలియజేస్తున్నారని చెప్పారు. స్వర్ణకార సమస్యలను తక్షణమే పరిష్కరించకుంటే ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున రాష్ట్రంలో ఉన్న 8 లక్షల కుటుంబాలు ఆధారపడిన మరి స్వర్ణకారుల కోసం మరి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా 14 రోజులు నిరాహార దీక్ష చేసినటువంటి మరి గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సోదరుడు పారేపల్లి మహేష్ గారు గత 4 రోజులుగా మంగళగిరిలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభింపజేశాడు. ఎందుకంటే ఏ పార్టీ ఉన్నా సరే తన స్వర్ణ కుటుంబాల కోసం తప్పనిసరిగా ఈ కార్మిక ఒక్క ప్రయోజనాల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసేదాకా చిత్తశుద్ధితో మరి డిమాండ్ చేస్తూ ఈ నిరాహార దీక్షను అంకుటిత దీక్షతో కూర్చున్నందుకు రాష్ట్ర స్వర్ణకార సంఘం తరపున అభినందన తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజున ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు విజయనగరంలో ఇచ్చినటువంటి వాగ్దానం స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషను, అలాగే మంగళసూత్రాల తయారీ, అలాగే 272 జీవోలో మార్పులు, ఈ రకాలైనటువంటి విధాలతో ఒక ఎమ్మెల్సీ పదవి అన్ని కూడా ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా చేయకపోవడం వల్ల ఈ రోజున మహేష్ గారు మరి 8 లక్షల మందికి మరి ప్రతినిధిగా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున అందరూ ఎక్కడ గుంటూరు జిల్లాలోనే లాస్ట్ టైం కూడా చేశారు కాబట్టి ఇక్కడే మంగళగిరిలోనే మళ్ళీ చేయడం మా అందరికీ ఆనందదాయకం. అందుకనే సందర్భం రాజకీయ వేడి వాతావరణం వేడిగా ఉన్నా సరే మాకు అవసరమైనటువంటి డిమాండ్ కోసం ఈ రోజున బయటికి రావడం జరిగింది. మరి అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీలకు కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ శిబిరం కొనసాగుతుంది. మీరు వచ్చి తప్పనిసరిగా మీ యొక్క హామీని ఈ శిబిరం ద్వారా ఇస్తే మాత్రమే రాష్ట్ర స్వర్ణకార సంఘం మొత్తం పరిగణలో తీసుకుంటుంది. లేకపోతే మహేష్కు మద్దతుగా రాష్ట్రంలో 152 స్వర్ణకార సంఘాలు మేము ప్రతి టౌన్ లో కూడా ఎన్నికల్లో గెలిపించగలం, ఓడించగలం. ప్రతి పట్టణంలో కూడా మెజార్టీ వర్గాలు మాతో ఉంటాయి. మళ్ళీ ప్రతి వాళ్ళు శుభకార్యంలో నవ్వుతూ ఉన్నప్పుడు బంగారు వస్తువుల తయారీ కోసం మానవత్వంతో మాతో మానవ సంబంధాలు ఉంటాయి. మౌత్ పబ్లిసిటీ ద్వారా కూడా మిమ్మల్ని ఈసారి గెలిపించడం కాదు, ఓడియడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సభ ద్వారా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడిగా. ఏ తమాషాలు ఆడుతున్నారా? ఎన్ని సంవత్సరాలైన స్వతంత్రం వచ్చి మా సంక్షేమ వాటా ఏది? మా సంక్షేమ వాటా మీరు కూడా తినేసేలా? ఇన్నాళ్ళు మేము అడుగుతూ వచ్చాం, ఈసారి అడిగేది లేదు, రోడ్ల మీదకి రావడం అని చెప్పి రాజకీయ పార్టీలన్నింటినీ హెచ్చరిస్తా ఉన్నా.
స్వర్ణకారుల ఐక్యత. స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే, స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే, స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే, స్వర్ణకార కార్పొరేషన్ వెంటనే జై స్వర్ణకార, జై స్వర్ణకార,
ఏర్పాటు చేయాలి. జై జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
పారేపల్లి మహేష్ చేపట్టిన దీక్షా శిబిరంలో కృష్ణా జిల్లా స్వర్ణకార సంఘ నేత ధరం సింగ్ ప్రకాష్, బీసీ సంక్షేమ సంఘ నేత చిప్పాడ చందు, మంగళగిరి స్వర్ణకార సంఘ నాయకులు జొన్నాదుల చలపతిరావు, మండ్రు రాము, బల్లా రమణ, ఓట్ల పాల శ్రీనివాస్, మండ్రు సత్యనారాయణ, దామర్ల నారాయణ, భట్టు నారాయణరావు, కాటాబత్తుల రాంబాబు, దామర్ల మోహన్ తదితరులు పాల్గొన్నారు. సాయంత్రం దీక్షా శిబిరాన్ని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, మైనార్టీ నేత ఎస్ఎం సుబానీ, ఖైరుల్లా తదితరులు సందర్శించి సంఘీభావం తెలిపారు. అనంతరం నిమ్మరసం ఇచ్చి ఈరోజు రిలే నిరాహారదీక్షను విరమింపజేశారు. రేపు యథావిధిగా ఐదో రోజు రిలే నిరాహార దీక్ష శిబిరం కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు.
మా సోదరులు మహేష్ గారు వాళ్ళ టీం అంతా కూడా కలిసి దాదాపు వీళ్ళు గత ప్రభుత్వం నుంచే డిమాండ్ లో ఉన్నారు. స్వర్ణకారులకు ఒక కార్పొరేషన్ కావాలి, ఏదో ఎలక్షన్ టైంలోనో లేదంటే ఇంకో టైంలోనో మాకేదో తాయిలాలు ఇచ్చేసి మొదలు పెడతాం కాదు, మా యొక్క సంఘానికి మా స్వర్ణకారులు వృత్తి చేసే వాళ్ళందరికీ కూడా ఒక గౌరవంగా మాకు ఒక కార్పొరేషన్ కావాలి, మా హక్కులు మేమే సాధించుకోవాలి, మా హక్కులు మేము కాపాడుకోవాలి అనే ఒక విధంగా ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారు. ఈ మధ్య కాలం కూడా మన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో బిల్డింగ్ ఇస్తామని చెప్పి ఆయన ఆర్కే గారు ఏదో బూటక భూములు చూపించి మళ్ళీ చివరికి అది హక్కులు దానికి ఇది లేదు అది లేదని చెప్పి మళ్ళీ అది కూడా మరుగున పడిపోయింది. అలాగే కార్పొరేషన్ నిన్నకాక మొన్న విజయసాయి రెడ్డి గారు కూడా మేము కార్పొరేషన్ ఇస్తాం స్వర్ణకారులకు అని చెప్పి ఒక పెద్ద హామీ ఇచ్చారు. కానీ ఇచ్చిన తర్వాత హామీకి నిలబెట్టుకునే బదులు నిలబెట్టుకునే క్రమంలో దాన్ని పక్కన పడేసి సీట్లు ఎవరికి ఇవ్వాలని చెప్పే దాంట్లోనే వీళ్ళు నిమగ్నం అయ్యి ఈ రోజున ఎలక్షన్కి వెళ్ళారు. మేము దీనికి ఒక పార్టీగా కాదు, ఒక స్వర్ణకారు కుటుంబంగా నేను ఖండిస్తున్నా. దేనికంటే ఇది చాలా దారుణమైన విషయం. అంటే ఇక్కడ ఏది పార్టీ వచ్చింది అని కాదు, మా స్వర్ణకారులు మా సోదరులు అందరినీ కూడా మీరేదో యాచకులుగానో ఓటు బ్యాంక్ గానో మీరు చూసుకున్నారు తప్పితే మాకు కూడా చాలా బలం ఉంది. దాదాపు 15,000 మంది కుటుంబాలు ఇక్కడ ఆధారపడి ఉన్నాయి మంగళగిరిలో మినీ బాంబే లాగా. వీళ్ళందరూ కూడా ఏదో మీరు విభజించి మీరు దానికి ఆ కులానికి ఇంత ఈ కులానికి ఇది కాదు, ఒక వృత్తి ధర్మం, ఒక వృత్తి మీద ఆధారపడి ఉన్న దానికి వాళ్ళని డెవలప్ చేయండి. మేము అంతేగాని మేమేదో మాకు ఊరికనే ఏమంటలా, వృత్తి మీద ఆధారపడిన వాళ్ళు సబ్సిడీ రుణాలు ఇస్తే వీళ్ళ కాళ్ళ మీద నిలబెట్టుకుంటారు. ఈ రోజున చాలా పోలీస్ హెరాస్మెంట్, జిఎస్టీ ట్యాక్సులు ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోజున ఏదో ఒక 100 గ్రాములు అంటే ఈ రోజున 6,50,000 7 లక్షల రూపాయలు పెట్టుబడి చేస్తే వ్యాపారం రిస్క్ చేస్తా ఉంటే వీళ్ళకి వచ్చేది 3,000 4,000 రూపాయల లాభం. అంటే దాదాపు 7 లక్షలు రిస్క్ చేస్తే 3-4 వేల రూపాయల లాభం. కానీ ఆ 7 లక్షలు రిస్క్ చేసే దానికి అక్కడ ఫైనాన్స్లు ఇక్కడ వడ్డీలకి తీసుకొచ్చి దాదాపు దానికి 10-15 వేల రూపాయలు వడ్డీలు కడతా ఉన్నారు ఈ రోజున. ఇవి మేము అడుగుతా ఉన్నాం, స్వర్ణకారుల హక్కులు, స్వర్ణకారుల కార్పొరేషన్ ద్వారా ఇలాంటివన్నీ మాకు లబ్ధి పొంది తప్పితే మీరేదో పనిముట్లు ఇవ్వటం, లేదంటే మేము ఇంకోటి ఇస్తామా, ఇది ఇస్తామా, ఇది కాదు మాకు కావాల్సింది. ఒక కార్పొరేషన్ పెట్టి దానికి నిధులు పెట్టి మాకు అప్పుగా ఇవ్వమంటాం తప్పితే ఊరికనే ఇవ్వమంటలా. దాని ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మాకు ఒక చేనేత, ఒక స్వర్ణకారు ఉద్యోగికి ఈ అబ్బాయి కెపాసిటీ నెలకు 1 కిలో అమ్ముతాడు, ఇతనికి ఎంత మనం రుణం ఇవ్వచ్చు, తగ్గ హామీ మీరు ఇవి ఉన్నాయి కదా, మన డ్వాక్రా మహిళలకి ఇవన్నీ ఉన్నాయి. ఒకళ్ళు ఒకళ్ళు హామీలు పెట్టుకుని ఎట్లా ఇస్తున్నారు? డ్వాక్రా మహిళలు లాగానే వీళ్ళు కూడా ఒకరు హామీలు పెట్టుకుని పెద్దలు ఉన్నారు ఇక్కడ, మన అసోసియేషన్ సభ్యులు ఉన్నారు, అలాగే ఇక్కడ అసోసియేషన్ ఉంది, వీళ్ళందరినీ మీరు పెట్టుకొని చేయొచ్చు. చాలా ఐడియాలు ఉన్నాయి మీరు నిజంగా మనస్ఫూర్తిగా చేయాలనుకుంటే. కానీ మేము ఒకటే చెప్తున్నాం, ముద్రా లోన్లు కూడా చాలా ఇవ్వచ్చు. కానీ మేము ఒకటే చెప్తున్నాం, జనసేన పార్టీ నిక్కచ్చిగా నిలబడి ఉంటది. దీనికి తప్పనిసరిగా మేము పోరాడదాం. మన బీసీ డిక్లరేషన్ దాంట్లో కూడా మేము ఒక సభ్యుడిని అయ్యి దానికి కూడా ఆ రోజు కూడా చెప్పాం. ఇది తిరుపతిలో ఏదైతే జరుగుతా ఉన్నాయో అయ్యవారికి ఎలాంటి అలంకరణ చేయాలన్నా కూడా స్వర్ణకారుల నుంచే చేయాలి. మీరు తమిళనాడు నుంచో కర్ణాటక చేయించడం కాదు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న స్వర్ణకారుల చేత అవన్నీ చేయాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న దేవాలయాల నుండి కూడా ఏవైతే వెండి బంగారంతో చేయించే ఉన్నాయో కూడా లోకల్ స్వర్ణకారులకి చేత చేయించాలనేది ఒక జీవో తయారు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేసాం. తప్పనిసరిగా ఆ జీవో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పెడతా ఉన్నారు మాతో కలిసినప్పుడు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో Janasena party, TDP, BJP party ఉమ్మడి ప్రభుత్వంలో మా స్వర్ణకారుల హక్కుల్ని మేము సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. Thank you.